Hi, welcome to my channel Swapna Joshua. KV hi చెప్తున్నానా? అదిగోండి మా చిట్టి తల్లి కూడా హాయ్ చెప్తుంది మీకు. నాన్న హాయ్. ఇవాళ మా చిట్టి తల్లి వీడియోనే చేయబోతున్నాం మేము. చూడండి ఎలా చేస్తుందో. హాయ్ చెప్పు. హాయ్ చెల్లి హాయ్ చెప్తుంది. హాయ్. అదిగోండి హాయ్ చెప్తుంది. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే మీకు ఇక్కడ నా ఎదురు ఇవన్నీ చూడంగానే మీకు అర్థమైపోయింది. ఇంకా పాప ఏడుస్తుందని ఉయ్యాల అయితే పడుకోబెట్టేశాను. ఈరోజు వీడియో వచ్చేసరి వచ్చేసరికి ఏంటంటే పాపకి నేను యూజ్ చేస్తున్న ప్రొడక్ట్స్ అన్ని కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట ఒక్కొక్కటిగా. మా జాయ్ చూడండి. జాయ్ ఏం చెప్పబోతున్నావు ఇవాళ? సరే అట్లయితే ఫస్ట్ అయితే మేము డైపర్స్ వచ్చేసరికి ఏం యూజ్ చేస్తున్నానంటే ఇక్కడ ఉంది కదా, ప్యాంపర్స్ యూజ్ చేస్తున్నాను అనమాట. డైపర్స్ కెవికి కూడా ఇవే యూజ్ చేస్తున్నాం, ఇంకా పాపకు కూడా ఇవే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి వెట్ వైప్స్ మేమీ బుక్ చేశాడు ఈసారి యెహోషువ అయితే. కానీ ఇంతకుముందు మేము వాడింది అయితే జాన్సన్స్, అదే బాగుంది అనిపిస్తుంది. వీటి తర్వాత నేను నెక్స్ట్ టైము అవే బుక్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ స్టిక్కర్ లాగా ఇచ్చారు, దానికైతే ఒక క్యాప్ లాగా ఇచ్చారు, చక్కగా ఇట్లా తీసి ఫోల్డ్ చేసి పెట్టేటట్టు. ఇక్కడేమో స్టిక్కర్ ఇచ్చాడు. దీనివల్ల ఏమైందంటే మా బాబు మొత్తం కూడా ఇలా పీకేసి పక్కనే వేస్తున్నాడు అనమాట. సో అందుకని నెక్స్ట్ టైం అవి బుక్ చేసుకుందాం అనుకుంటున్నాం వెట్ వైప్స్. ప్రజెంట్ అయితే మేమే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ టైం సరే ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసరికి ఏంటంటే పౌడర్. పౌడర్ వచ్చేసరికి హిమాలయ. అదే జాయ్కి వచ్చేసరికి అప్పుడు షబామెడ్ యూజ్ చేసాము. ఇంకా పాపకు కూడా షబామెడే యూజ్ చేద్దాం అనుకున్నాం, కానీ ప్రొడక్ట్స్ అన్ని యెహోషువ అయితే హిమాలయ రివ్యూస్ బాగున్నాయి, ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలకు కూడా చాలా మందికి యూజ్ చేస్తున్నారంట. ఇంకందుకని ఇంకా హిమాలయనే యూజ్ చేస్తున్నాము పౌడర్ వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి క్రీము. క్రీమ్ వచ్చేసరికి క్రీమ్ కూడా హిమాలయ క్రీమే యూజ్ చేస్తున్నాము. ఇది పాపకు బాగా సరిపడింది, ప్లస్ చాలా బాగుంది కూడా. ఇంకందుకని ఇదే కంటిన్యూ చేస్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి లోషన్.
ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
మా జాయ్ చూడండి ఏం చేస్తున్నాడు పక్కన. ఇంకా లోషన్ వచ్చేసరికి లోషన్ కూడా హిమాలయనే యూజ్ చేస్తున్నాం అనమాట అన్ని. ఇంకా అదనమాట. ఇంకా సోప్ గురించి కూడా అడుగుతారేమో. సోప్ వచ్చేసరికి బేబీ సోప్స్ అయితే ఏమీ వాడట్లేదు. తనకు వచ్చేసరికి మైసూర్ శాండల్ వాడుతున్నాము. ఎందుకంటే జాయ్కి అయితే అప్పుడు షబామెడ్ సోప్ యూజ్ చేస్తాం, వాడికి సరిపడలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మైసూర్ శాండల్ యూజ్ చేసాం అనమాట. ఇంకా అది బాగానే సరిపడింది. ఇంకా పాపకు కూడా ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాం అనమాట సేమ్. ఇంకా ఆయిల్ అడుగుతారేమో, ఆయిల్ అయితే సేమ్ పారాషూటే యూజ్ చేస్తున్నాను పెద్దోళ్ళకి వాడేది. ఇంకా సపరేట్గా అయితే ఏం తీసుకోవట్లేదు, ప్రజెంట్ అయితే ఇదే యూజ్ చేస్తున్నాం ఇద్దరికి కూడా. ఇంకా అదనమాట. ఇంకా యెహోషువ వచ్చేసరికి ఒక చిన్న గిఫ్ట్ లాగా బుక్ చేశాడు అనమాట పాప కోసం. ఇది నా షార్ట్ వీడియోస్లో చూస్తే మీరు చూసే ఉంటారు. రెండు బుక్ చేశాడు, గ్రీన్ ఒకటి అండ్ అలాగే పింక్ ఒకటి. ఇంకా ఇది రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాం, కానీ ఏమైందంటే గ్రీన్ అయితే ఇంకా పాపకి వేసేసాం కూడా. ఇది రిటర్న్ పెడదాం అనుకున్నాం కానీ ఏమైందంటే తన కోసం బుక్ చేసాం కదా, మళ్ళీ రిటర్న్ పెట్టడం ఎందుకు, ఇంకా వాడేసేసే అని చెప్పాను అన్నాడు యెహోషువ. ఇంకా అందుకని ఇంకా రిటర్న్ పెట్టకుండా ఉంచాము. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే రెండు డ్రెస్సులు, అలాగే క్యాప్, గ్లౌజులు, సాక్స్లు, ఇంకా కర్చీఫ్లు కూడా వస్తాయి మూడు. ఇది బాగుంది. ప్లస్ క్లాత్ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈసారి ఈ డ్రెస్ వేసినప్పుడు డెఫినెట్గా మీకు మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇది అలాగే మా అల్లరి పిల్లోడు జాయిన్ చూడండి, వద్దన్న పనే చేస్తూ ఉంటాడు, కొట్టించుకుంటాడు అనమాట.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అర్జుడు ఏం చేస్తున్నా నువ్వు అలా చెప్పు, హాయ్ చెప్పు. నువ్వేం తింటున్నా? ఏంటది తింటున్నా? జాంకాయ తింటున్నావా? ఏమంటారు ఇంగ్లీష్లో దాన్ని? గువా. సరిగా చెప్పు. మరి వీడియో తీసేటప్పుడు ఎందుకు ఇట్లా అల్లరి పనులు చేస్తున్నా? ఆ గువా. సరే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
Bye.
Bye.
అది చెప్పలేదు స్వప్న అంటే.
అందరికీ బాయ్ చెప్పు, అందరికీ బాయ్ చెప్పు, చెప్పు. ఇదనమాట మా వాడి గోల. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.